విశాఖ గాజువాక అక్రమంగా తరలిస్తున్న గాంజాను పట్టుకున్న దువ్వాడ పోలీసులు. దువ్వాడ పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశం. పాడేరు ఏజెన్సీ నుండి ముగ్గురు నలభై కేజీల గంజాను తరలిస్తుండగా మంగళపాలెంలో పట్టుకున్న పోలీసులు. టాస్క్ ఫోర్స్ పోలీసుల సమాచారంతో పట్టుకున్నట్టు తెలిపిన ఏసీపీ త్రినాథ్. గంజాను తరలిస్తున్న పూడి ఆనంద్, జి ఉపేంద్ర, ఎస్ రామకృష్ణను అదుపులోకి తీసుకున్నట్టు ఏసీపీ త్రినాథ్ వెల్లడి. గాంజా తరలించిన, వినియోగించిన కఠిన చర్యలు తప్పవు ఏసీపీ త్రినాథ్. గాంజాను నిలువరించేందుకు ప్రత్యేక చెక్పోస్టులు, టీంలను ఏర్పాటు చేసినట్లు వెల్లడించిన ఏసీపీ త్రినాథ్.
ఇరవై ఒకటి ఎన్ని కేజీలు?
ఆంధ్రప్రదేశ్లో గంజాయి రహిత గంజాయి అనేది ఉండకూడదని ఒక నిర్ణయానికి మన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. దానిలో భాగంగా రెస్పెక్టెడ్ సిపి గారి సార్ ఉత్తర్వుల ప్రకారం మనం ఎక్కడ పడితే అక్కడ చెక్ పోస్టులు పెట్టడం, ర్యాండమ్ చెకింగ్ చేయడం, ఇవన్నీ భాగంలో మన టాస్క్ ఫోర్స్ పోలీసు వారికి వచ్చిన సమాచారం మేరకు మన మంగళపాలెం వెళ్ళే దారిలో వాళ్ళకు ఒక ఇన్ఫర్మేషన్ వస్తే ఒక ఇద్దరు దొరికారు. వాళ్ళ దగ్గర కొంత గంజాయి దొరికింది. ఆయనతో పాటు ఇంకొక మనిషి కూడా వెయిట్ చేస్తున్నాడు. వీళ్ళు ముగ్గురు దొరికి ముగ్గురు దొరికారు. ట్వంటీ టోటల్ ట్వంటీ ప్యాకెట్స్ అంటే ఫార్టీ కేజీస్ గంజాయి ఇది. ఇది పాడేరు నుండి తీసుకొచ్చారు. తీసుకొచ్చారు. మనం వాళ్ళ ప్రశ్నించగా వాళ్ళ పేర్లు పూడి శ్రీనివాసు, గురంద్రపాలెం నర్సీపట్నం, గుమ్మిడి ఉపేంద్ర రత్నంపేట నర్సీపట్నం, సరిపల్లి రామకృష్ణ కసింకోట అనకాపల్లి. వీళ్ళు ముగ్గురిని పట్టుకున్నారు. వాళ్ళ దగ్గర నుండి నలభై కేజీల గంజాయి, ఒక పల్సర్ ద్విచక్ర వాహనం, రెండు ఆండ్రాయిడ్ మొబైల్స్ కూడా పట్టుకోవడం జరిగిందండి.
ఈ దీంట్లో భాగంగా గంజాయి ఎవరైనా త్రాగినా, అమ్మినా, కొన్నా ఎవరైనా సమాచారం ఇస్తే అది గోప్యంగా ఉంచుతాం. అట్లనే తగిన బహుమతి కూడా ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నాం. గంజాయి నిర్మూలన కోసం ప్రత్యేకమైన చెక్ పోస్టులు అన్నీ పెట్టాం. ఎవరైనా ఈ గంజాయి కోసం సేవించినా అలాగే అమ్మినా కొన్నా సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నామండి. వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి కోర్టులో రిమాండ్ పంపించాం. ప్రస్తుతం సెంట్రల్ జైల్లో ఉన్నారు.
సార్, గతంలో ఉన్నప్పుడు మీరు సీఐగా ఉన్నప్పుడు బోల్డు రెండు వందల యాభై కేజీలు గంజాయి పట్టుకున్నారు.
అవును,
అప్పటికి ఇప్పటికి తేడా ఏంటి సార్?
మనం ఈ గంజాయి ఇప్పుడు ప్రత్యేకమైన దృష్టి పెట్టడం వల్ల ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. ఇప్పుడు పట్టుకుంటున్నారు పోలీసులు. ఇప్పుడు మన దగ్గరే ఇది రెండో క్యాచ్ అనమాట. ఇది ఇది మూడో క్యాచ్ మన దువ్వాడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ షార్ట్ పీరియడ్లో త్రీ ఫోర్ డేస్లో మనకి మూడు సార్లు దొరికాయి. ఎందుకంటే ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది దీని మీద. సిపి గారు ఇంకా గంజాయి నిర్మూలించాలనే ఒక ఆలోచనతో ప్రతిరోజు మమ్మల్ని సెన్సిటైజ్ చేసి ఇవన్నీ చేయడం వల్ల ఇప్పుడు తరచూ దొరకడం జరుగుతుంది.
సార్, మీ ప్రత్యేక నిఘా పెట్టారండి.
దీని మీద ఇన్ఫర్మేషన్ వచ్చి task force task force police వారికి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాళ్ళు పట్టుకుని మనకి మనం దువ్వాడ పోలీసులు, టాస్క్ ఫోర్స్ పోలీసులు పట్టుకుని మనకి హ్యాండ్ ఓవర్ చేశారు. వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి జైలుకి పంపించారు, సెంట్రల్ జైల్లో.
అవేర్నెస్ క్యాంప్ ఏమైనా పెడుతున్నారు సార్? అవేర్నెస్ క్యాంప్
కాలేజీలు అంటే ఏమైనా
అది ఇప్పుడు సిపి సార్ ఆ ప్రోగ్రాం అనౌన్స్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అది మరి సారు మూడు భాగాలుగా డివైడ్ చేశారు. అది త్వరలో సారే చెప్తారు, మేము చెప్పడం పెద్ద సార్ కాబట్టి ఆయన చెప్పిన తర్వాత బాగుంటుంది.
ఎక్కడ పడుతున్నారు?
ఇది ఇక మన మంగళపాలెం దగ్గర
చెక్ పోస్ట్ పెట్టారు, అక్కడ చెక్ పోస్ట్ పెట్టడం వల్ల మీకు ఏం
చెక్ పోస్ట్. చెక్ పోస్ట్ ఇంతకుముందు కూడా మనకు దొరికింది కదా, ఆర్టీసీ బస్సులో ఒక లేడీ వస్తే పట్టుకున్నాం. అలాగే చెక్ పోస్ట్ వల్ల ఉపయోగం ఉంది. ఇది ఎలాగంటే అలా పాడేరు, చోడవరం, సబ్బవరం, ఈ మన Duvvada railway station short way ఉంది కాబట్టి ఇటు రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నందుకు ఆ ప్లేస్ ఐడెంటిఫై చేసి పెట్టడం జరిగింది. ఒకసారి చూసి
కాదా? ఓకే.
టాస్క్ ఫోర్స్ పోలీసు వారికి వచ్చిన రా రాబడిన సమాచారం మేరకు దువ్వాడ పోలీసు ఎస్హెచ్ఓ అయిన మల్లేశ్వరరావు టాస్క్ ఫోర్స్ పోలీసులు వెళ్ళి మంగళంపాలెంలో ఒక సమాచారం వస్తే అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్తే ఒక ఇద్దరు ఈ గంజాయి ప్యాకెట్స్తో వస్తుంటే పట్టుకోవడం జరిగింది. వాళ్ళతో పాటు ఇంకొక వ్యక్తి కూడా దూరంలో ఉన్నాడు, ఆయన కూడా క్యాచ్ చేయడం జరిగింది. చూస్తే ఇరవై గంజాయి ప్యాకెట్లు అంటే నలభై కేజీలు గంజాయి దొరికింది. వాళ్ళు ప్రశ్నిస్తే వాళ్ళ పేర్లు పూడి శ్రీనివాస్, ఈయన నర్సి గురంద్రపాలెం నర్సీపట్నం, అలాగే గుమ్మడి ఉపేంద్ర, ఈయన రత్నంపేట నర్సీపట్నం రూరల్ మండలం, అలాగే సరిపల్లి రామకృష్ణ, ఈయనది కసింకోట మండలం. వీళ్ళ ముగ్గురిని అదుపులో తీసుకున్నారు. తీసుకుని వాళ్ళ దగ్గర ఉన్న నలభై కేజీలు గంజాయి స్వాధీనం చేసుకుని ఒక పల్సర్ బైకు, రెండు ఆండ్రాయిడ్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీనిలో గవర్నమెంట్ ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ గంజాయి రాష్ట్రంలో ఉండకూడదని ఒక నిర్ణయానికి రావడం జరిగింది. దాని మీద ప్రభుత్వ ఆదేశాల మేరకు సిపి సార్ ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం ఈరోజు మొన్న ఈవినింగ్ ఈ గంజాయిని అలాగే ఆ మనుషుల అదుపులో తీసుకున్నాం, వాళ్ళని సెంట్రల్ జైలుకి పంపడం జరిగింది. అయితే ఈ గంజాయి సేవించడం కానీ అలాగే అమ్మడం కానీ కొనడం కానీ ఎవరైనా సమాచారం ఇస్తే వారి వారి పేర్లు వాళ్ళని గోప్యంగా ఉంచుతాం. అలాగే వారికి తగిన బహుమతి కూడా ఇస్తాం. ఎవరైనా సమాచారం చెప్పాల్సిందిగా మేము మా అప్పీల్ చేస్తున్నాం. ఇప్పుడు దీనిలో భాగంగా మనం మన సౌత్ సబ్ డివిజన్లో చెక్ పోస్టులు పెట్టాం పెట్టడం జరిగింది. ర్యాండమ్గా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో షిఫ్ట్ చేసి చెక్ చేస్తున్నాం. దానిలో భాగంగా ఈ సమాచారం దొరికింది. ఈ మధ్య ఈ త్రీ ఫోర్ డేస్లోనే మనకి మూడు సార్లు పట్టుబడడం జరిగింది. ఈ గంజాయి ఎక్కడ అమ్మకుండా అసలు మన మన ఏరియాకి రాకుండా పకడ్బందీ ప్రణాళిక వేయడం జరిగింది. Thank
Sir, Duvvada railway స్టేషన్లో ఎక్కువ ఎందుకు జరుగుతుంది సార్?
you. Duvvada railway స్టేషన్లో జరగడానికి కారణం ఏంటంటే పాడేరు నుండి షార్ట్ వే మనకి ఎలాగా పాడేరు నుండి చోడవరం, చోడవరం నుండి సబ్బవరం, సబ్బవరం నుండి ఇలా దువ్వాడ షార్ట్ వే ఉంది. ఆ రూట్లో వీళ్ళు వస్తున్నారు కాబట్టి మనకి దొరుకుతుంది. టాస్క్ ఫోర్స్ పోలీసు వారికి వచ్చిన రాబడిన సమాచారం మేరకు దువ్వాడ పోలీసు ఎస్హెచ్ఓ అయిన మల్లేశ్వరరావు టాస్క్ ఫోర్స్ పోలీసులు వెళ్ళి మంగళంపాలెంలో ఒక సమాచారం వస్తే అక్కడికి వెళ్ళడం జరిగింది. ఎంతో ఒక ఇద్దరు ఈ గంజాయి ప్యాకెట్స్తో వస్తుంటే పట్టుకోవడం జరిగింది. దాంతోపాటు ఇంకొక వ్యక్తి కూడా దూరంలో ఉన్నాడు, ఆయన కూడా క్యాచ్ చేయడం జరిగింది. చూస్తే ఇరవై గంజాయి ప్యాకెట్లు అంటే నలభై కేజీలు గంజాయి దొరికింది. వాళ్ళు ప్రశ్నిస్తే వాళ్ళ పేర్లు పూడి శ్రీనివాస్, ఈయన నర్సి గురంద్రపాలెం నర్సీపట్నం, అలాగే గుమ్మడి ఉపేంద్ర, ఈయన రత్నంపేట నర్సీపట్నం రూరల్ మండలం, అలాగే సరిపల్లి రామకృష్ణ, ఈయనది కసింకోట మండలం. వీళ్ళ ముగ్గురిని అదుపులో తీసుకున్నారు. తీసుకుని వాళ్ళ దగ్గర ఉన్న నలభై కేజీలు గంజాయి స్వాధీనం చేసుకుని ఒక పల్సర్ బైకు, రెండు ఆండ్రాయిడ్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీనిలో గవర్నమెంట్ ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ గంజాయి రాష్ట్రంలో ఉండకూడదని ఒక నిర్ణయానికి రావడం జరిగింది. దాని మీద అలా ప్రభుత్వ ఆదేశాల మేరకు సిపి సార్ ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం ఈరోజు మొన్న ఈవినింగ్ ఈ గంజాయిని అలాగే ఆ మనుషుల అదుపులో తీసుకున్నాం, వాళ్ళని సెంట్రల్ జైలుకి పంపడం జరిగింది. అయితే ఈ ఈ గంజాయి సేవించడం కానీ, అలాగే అమ్మడం కానీ, కొనడం కానీ ఎవరైనా సమాచారం ఇస్తే వారి వారి పేర్లు వాళ్ళని గోప్యంగా ఉంచుతాం. అలాగే వారికి తగిన బహుమతి కూడా ఇస్తాం. ఎవరైనా సమాచారం చెప్పాల్సిందిగా మేము మా అప్పీల్ చేస్తున్నాం. ఇప్పుడు దీనిలో భాగంగా మనం మన సౌత్ సబ్ డివిజన్లో చెక్ పోస్టులు పెట్టాం పెట్టడం జరిగింది. ర్యాండమ్గా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో షిఫ్ట్ చేసి చెక్ చేస్తున్నాం. దానిలో భాగంగా ఈ సమాచారం దొరికింది. ఈ మధ్య ఈ త్రీ ఫోర్ డేస్లోనే మనకి మూడు సార్లు పట్టుబట్టడం జరిగింది. ఈ గంజాయి ఎక్కడ అమ్మకుండా అసలు మన మన ఏరియాకి రాకుండా పకడ్బందీ ప్రణాళిక వేయడం జరిగింది. Thank you sir. Paderu నుండి షార్ట్ వే మనకి ఎలాగా పాడేరు నుండి చోడవరం, చోడవరం నుండి సబ్బవరం, సబ్బవరం నుండి ఇలా దువ్వాడ షార్ట్ వే ఉంది. ఆ రూట్లో వీళ్ళు వస్తున్నారు కాబట్టి మనకి దొరుకుతుంది.